మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ భారత పౌరసత్వం రద్దు చేయటాన్ని స్వాగతిస్తున్నానని పిటిషనర్ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఎన్నటికైనా ధర్మం గెలుస్తుందని, నా పోరాటం గెలిచిందని ఆయన అభిప్రాయపడ్డారు. వేములవాడ ప్రజలకు కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్న ఆది శ్రీనివాస్తో ETV ముఖాముఖి.
బీఆర్ఎస్ నాయకుడు చెన్నమనేని రమేష్ భారత పౌరుడు కాదని హైకోర్టు తీర్పిచ్చింది. అదేవిధంగా 30 లక్షలు జరిమానా కూడా విధించింది. ఈ తీర్పుకు సంబంధించి మనతో మాట్లాడేందుకు గడిచిన 15 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, చెన్నమనేని రమేష్ ఆయన పౌరసత్వాన్ని హైకోర్టు రద్దు చేసింది. మీరు గడిచిన 15 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. కోర్టు ఇచ్చిన తీర్పును ఏ విధంగా చూస్తారు?
అంటే నేను కోర్టు తీర్పును స్వాగతిస్తున్నా. నిజం నిలకడ మీద తెరుస్తుంది చెప్పిన సామెత మన తెలంగాణలో ఉంది. 15 సంవత్సరాల నా ధర్మ పోరాటంలో, న్యాయ పోరాటంలో నేను ఆనాడు అన్నది నేడు నిజమైంది అనేటువంటి ఒక సంతృప్తి మా ప్రాంత ప్రజలలో కూడా తను ఏదైనా మాట్లాడితే సమాజానికి ఉపయోగపడే విధంగా ఉంటుంది, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వ్యక్తిత్వం, అందులో నిజం ఉంటుందనేది ఒక క్రెడిబిలిటీ కూడా ఈ తీర్పుతో వచ్చిందని చెప్పిన ఒక భావన నాలో ఉంది.
ఆయనకు టికెట్ ఇచ్చేటప్పుడు ఈ చెన్నమనేని రమేష్ ఇక్కడ ఇండియాలో లేడా?
లే, అతను భారతదేశ పౌరుడు కాదని తెలిసి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అధినేత అతను ప్రోత్సహించింది అనేది నా ఆరోపణ. నన్ను అణచివేయడానికి, బీసీ నాయకత్వం అణచివేయడానికి అతన్ని వాడుకున్నానని చెప్పినది నా ప్రధాన ఆరోపణ.
కానీ భారతీయ పౌరుడు కాని ఏ వ్యక్తికి కూడా ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేసే అర్హత లేదు. మరి అలాంటప్పుడు ఈ చెన్నమనేని రమేష్కు ఏ విధంగా టికెట్ ఇచ్చారు? ఏ విధంగా ఆయన ఎన్నికల్లో పోటీ చేయగలిగారు?
అదే నేను అదే మీ ద్వారా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. భారతదేశ పౌరసత్వం యొక్క చట్టం ఏం చెప్తుంది? 1955 51F. గతంలో ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు ఇతర దేశానికి వెళ్ళి ఆ దేశంలో పౌరసత్వం పొంది ఉండి తద్వారా ఈ దేశంపై మమకారంతోనో లేదా తల్లిదండ్రులు చూసుకోవడానికో ఈ దేశంలో మళ్ళీ పౌరసత్వం కావాలనుకుంటే ఆ చట్టం ఏం చెప్తుంది? ఒక సంవత్సరం ఉన్న తదుపరి దరఖాస్తు పెట్టుకుని అర్హత చెప్తుంది ఆ చట్టం. ఈయనేం చేసిండు? ఆ చట్టాన్ని అడ్డు పెట్టుకొని నేను పలానా డేట్ నుంచి పలానా డేట్ వరకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వచ్చిన ఇక్కడ ఉన్న 13 మాసాలు దాటింది కాబట్టి భారతదేశ పౌరసత్వం ఇవ్వమని చెప్పని భారతదేశంలో ఉన్నటువంటి కరీంనగర్ కలెక్టర్ గారి నుంచి మొదలుకుంటే దేశ హోంశాఖ ఉన్నటువంటి అధికారుల వరకు ఆయన పెట్టుకున్న దరఖాస్తు. దాని ఆధారంగా అతని తండ్రి అంతకుముందు ఎమ్మెల్యే కాబట్టి, ఇంకా అతని కుటుంబం రాజకీయాలు ఉన్నతమైన పదవులు ఉన్నారు కాబట్టి చెన్నమనేని వంశం ఏదైతే అంటే ఇతరుల పేర్లు ఇస్తే బాగుండేది, కానీ అతను అలా తండ్రి అడుగుజాడల్లో తండ్రి చాడు బిడ్డగా వచ్చిన క్రమంలో అతను భారతదేశ పౌరసత్వం తీసుకున్నాడు.
అంటే 13 నెలలు ఉన్న తర్వాతనే దరఖాస్తు పెట్టుకోవాలి మీరు అంటున్నారు. లేదు, తప్పుడు పత్రాలతో దరఖాస్తు చేశారని మీరు ఆరోపిస్తున్నారు. మరి తప్పుడు పత్రాలతో దరఖాస్తు చేస్తే అధికారులు వాటిని వెరిఫై చేయకుండానే అతనికి భారతదేశ పౌరసత్వం ఇచ్చారా?
అదే నేను అనేది అక్కడ అది ఆ చట్టంలో ఉన్నటువంటి దాన్ని ఇతను 13 మాసాలుగా ఉన్నా అని చెప్పి పెట్టుకున్న దరఖాస్తే తప్పంటున్నా. దాన్ని వెరిఫై చేయకపోవడము, అధికారులు పాస్పోర్టును చూడకపోవడం అనేది కూడా తప్పిదే జరిగింది. ఒకవేళ భారతదేశంలో ఉన్నటువంటి ఇక్కడ ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దేశం వరకు పోయినప్పుడు ఏ ఒక్క అధికారాన్ని అతని పాస్పోర్టును వెరిఫై చేసి ఉంటే అసలు అది భారతదేశ పౌరసత్వం వచ్చేది కాదు. నేను ఛాలెంజ్ చేసిన తర్వాత జరిగిన విచారణలో ఆయన పాస్పోర్టు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లెక్కల ప్రకారం చూస్తే 2 సార్లు వచ్చిండు, 2 సార్లు వేయండు. మధ్యలో 2 సార్లు ఇండియా వచ్చిండు, 2 సార్లు వేయండు. ఆ మధ్యకాలం ఉన్న దేశంలో 96 రోజులు మాత్రమే. దానిపైన షోకాజ్ నోటీస్ ఇచ్చారు. తర్వాత 2013 ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆయన భారతదేశ ప్రభుత్వం రద్దు చేసింది, ఎమ్మెల్యే పదవి రద్దు చేసింది, ఆయన పేరు నుంచి కోర్టు నుంచి తొలగించారు. అతను ప్రభావితం చేసిండు అంటున్నా, అధికారులను ప్రభావితం చేసిండు.
ఎన్నికలు పోటీ చేసేప్పటికి మనం ఏదైతే నామినేషన్ వేస్తామో ఆ నామినేషన్లో పూర్తి వివరాలన్నీ పొందుపరుస్తాం. మనం ఏ పౌరసత్వం ఉంది, ఎక్కడ పుట్టినాము, ఎక్కడ ఉన్నాము, ఏంటి, ఇవన్నీ కూడా. ఇవన్నీ చేసినప్పుడు ఒక ఫిర్యాదు మీ దగ్గర నుంచి కానీ లేకపోతే బయట ఎవరి దగ్గర నుంచి వచ్చినప్పుడు కలెక్టర్ ఎన్నికల అధికారిగా, జిల్లా ఎన్నికల అధికారిగా ఉంటాడు, రాష్ట్ర ఎన్నికల అధికారులు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. వాటికి సంబంధించి వెరిఫై చేసుకొని ఇచ్చినంటే కూడా ఈ తప్పిదం జరిగేది కాదు కదా.
అదే నేను అనేది, అది తప్పిదం జరిగేది కాదు. నేను ఎమ్మెల్యే ఎన్నికల్లో అతను పోటీ చేసినప్పుడు కూడా ఇతను భారతదేశ పౌరుడు కాదంటే వాళ్ళు ఏమంటారు, ఓటు లిస్టులో పేరుంది కాబట్టి మేము అతని నామినేషన్ ఓకే చేస్తున్నామంటారు. దానివల్ల మనకు వచ్చినటువంటి సమస్య. దాంతో నేను ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్ళిన, అక్కడ తేల్చే వరకు ఈ ఎలక్షన్ పిటిషన్ మీరు ఆపండి అంటే సుప్రీంకోర్టు హోంశాఖను తేల్చమన్నది. హోంశాఖ ఆగస్టులో తేల్చింది ఇతను భారతదేశ పౌరుడు కాదని.
ఇప్పుడు జర్మనీలో ఉన్న చెన్నమనేని రమేష్కు సంబంధించి ఇక్కడ ఎట్లా ఓటర్ లిస్టులో పేరు వచ్చింది, ఏ విధంగా చేర్చుకోగలిగినాడు?
అదే అతను తప్పుడు పద్ధతులు, ఫేక్ డాక్యుమెంట్ సమర్పించి ఆ చట్టాన్ని ఉల్లంఘించి పెట్టుకున్న దరఖాస్తుకు అనుగుణంగా 2009 ఫిబ్రవరి 3 నాడు ఆయనకు భారతదేశ పౌరసత్వం వచ్చింది. ఆ పౌరసత్వం ఆధారంగా ఓటర్ లిస్టులో పేరు చేసుకున్నారు. ఆ ఓటర్ లిస్టులో పేరు చేసుకున్న దానిలో పోటీ చేయడానికి ఆయనకు అవకాశం చిక్కిందని అధికారులు భావించి ఆయనకు ఎవరు టికెట్ ఇవ్వడంతో ఆయనకు అవకాశం ఇచ్చారు. అంటే తండ్రి
అంటే మీరు చెప్తాన్న విషయం చెప్తూ చూస్తూ ఉంటే కూడా ఇదంతా కూడా ప్రీ ప్లానెడ్గా ముందస్తుగానే భారతదేశ పౌరసత్వం దక్కించుకొని ఆ తర్వాత ఎన్నికల ఓటర్ లిస్టులో పేరు ఎక్కించుకొని ఆ తర్వాత పోటీకి దిగినట్టుగా ఉన్నది. ఇదంతా ఫేక్ జరుగుతుందని మీకు నోటీసులో వచ్చిందా?
మోసపూరితంగా కుట్రపూరితంగా లా మేకర్ కావాలనుకుంటున్నాడు, లా బ్రేక్ చేసి వచ్చే అనేది నా దృష్టిలో ఉంది. ఎన్నికల సమయం ఆ తదుపరి నా నోటీసులకు వచ్చినాక నేను ఛాలెంజ్ చేసిన. అంటే నేనేమంటున్నా, లా బ్రేక్ చేసి వచ్చి లా మేకర్కి ఎలా కూర్చుంటే ఇది నైతికతనా అని అడిగిన. ఉన్నత కుటుంబం అంటాడు, మచ్చలేని కుటుంబం అంటారు, నీచి నిజాయితీ గల కుటుంబం అంటారు. మరి ఇంత పెద్ద తప్పు ఎందుకు చేసినాడో దానికి సమాధానం చెప్పాడు. ఇంత పెద్ద తప్పు చేసి అడ్డంగా దొరికిపోయి ఓవైపు ముమ్మాటికి భారతీయులు అంటావు, ఓవైపు ఓసీ కార్డు హోల్డర్గా కలిగి ఉన్నావు. ఓసీ కార్డు హోల్డర్ ఉన్నటువంటి వ్యక్తి భారతదేశంలో ఓటకు వేయడానికి కూడా అర్హుడు కాదు.
ఆ ఓసే కార్డు 10 సంవత్సరాలు రెన్యువల్ చేసుకోవడానికి జర్మన్లో ఇండియన్ ఎంబసీ బెర్లిన్లో ఆయన దరఖాస్తు పెట్టుకున్నటువంటి ప్రొఫార్మా కూడా మీకు చూపించిన, ఇప్పుడు చూపించమంటే చూపిస్తా. అందులో 2019, 2009లో భారతీయుని అంటాడు. 2019లో ఓసే కార్డు రెన్యువల్ చేసుకున్నప్పుడు అక్కడ దరఖాస్తులో 10వ కాలంలో మీరు ప్రస్తుతం ఏ దేశానికి చెందిన వాళ్ళంటే జర్మనీ అని రాసిండు. గతంలో మీది ఏ దేశం అంటే ఇండియా అని రాసిండు. ప్రస్తుతం మీ హోదా ఏంటంటే రిటైర్డ్ ప్రొఫెసర్ అన్నాడు. అదే భారతదేశంకి వచ్చినప్పుడు నేను ఇండియన్ అంటాడు, ఇక్కడ ఎమ్మెల్యే అంటాడు. ఇంత తప్పుదోవ పట్టించినటువంటిది ఫ్రాడ్ ఏదైతే చేసిందో అదంతా కోర్టు గమనించింది కాబట్టి నిన్నటి రోజు అతను జర్మనీ పౌరుడని తీర్పిస్తూ, గతంలో హోంశాఖ ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ 30 లక్షల పెనాల్టీ వేసింది. ఎవడో తప్పు చేస్తే.
సార్, ఇప్పుడు చెన్నమనేని రమేష్ భారతదేశ పౌరుడు కాదు అని 15 సంవత్సరాల తర్వాత కోర్టు తీర్పిచ్చింది. ఇంతకాలం పాటు ఆయన కోర్టులో వాదనలు వినిపిస్తూ తాను భారతీయుడిని అని చెప్పేసి వాదనలు వినిపిస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ పోరాటము మీకు ఎలా అనిపించింది?
అంటే అతను పదవి లాలస, పదవిని అనుభవించడానికి తండ్రి చాటు బిడ్డడు, వాళ్ళ తండ్రి ఎమ్మెల్యేగా ఉండ కాబట్టి అది గుత్తాధిపత్యంలో ఉండాలని చెప్పి ఎమ్మెల్యే పదవి అనేది మా కుటుంబానికే దక్కాలని చెప్పినటువంటి దుర్బుద్ధితో చేసినటువంటి తప్పుగా నేను భావిస్తున్నా. తండ్రి కొడుకుల పరిపాలన మళ్ళీ వెనుకబడిపోయింది. ఈరోజు మేము గెలిచిన తర్వాత సంవత్సరం లోపల ఇంచుమించు మా జిల్లాకు 1000 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలకు మేము శ్రీకారం చుట్టినాం. ఈరోజు అతను భారతదేశాన్ని
ఇప్పుడు మీరు మొత్తం ఈ చెన్నమనేని రమేష్ మొత్తం ఎపిసోడ్ చూస్తే ఆయన భారతీయ పౌరుడు కాదని మీరు ఏమేమి ఆధారాలు సేకరించారు? హైకోర్టుకు కావచ్చు, లేదంటే సుప్రీంకోర్టుకు కావచ్చు, లేదంటే కేంద్ర హోంశాఖ కావచ్చు, ఏమేమి ఆధారాలు మీరు అందజేశారు అసలు మీరు ఒక పిటిషనర్గా?
అంటే అతను ఎప్పుడైతే 1955 515 చట్టాన్ని ఉల్లంఘించి సంవత్సరకాలం లేకున్న సంవత్సరం ఉన్నా అన్నాడో అదే బేసిక్ చేసుకున్నాను నేను. ఎందుకంటే అప్పుడు నేను దేవస్థానం చైర్మన్గా పనిచేసిన ఆ సమయంలో వాళ్ళ తండ్రి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇతను జర్మనీలో వస్తూ పోతున్నప్పుడు అనేక స్వచ్ఛంద కార్యక్రమంలో కలిసేవాడు. ఆయన వస్తున్నప్పుడు 3 రోజుల ముందు రాజేశ్వరరావు గారి ఎమ్మెల్యే కుమారుడు వస్తుందని చెప్పని వినేవాడిని. ఓ 15 రోజుల తర్వాత రాజేశ్వర కుమారుడు వెళ్ళిపోయిండని వినేవాడిని. నేను గట్టిగా నా యొక్క వ్యక్తితో నమ్ముకున్నవాడిగా, అంటే అసలు సంవత్సరకాలం లేడు కదని చెప్పని ఒకే ఒక ఛాలెంజ్తోని నేను నమ్మకంతో పోరాటం చేసిన నిజాలన్నీ కూడా హోంశాఖతో ఒకటి తర్వాత ఒకటి వచ్చినాయి. అంటే
సరే, ఈ తీర్పు వచ్చిన తర్వాత 15 ఏళ్ళ తర్వాత అయినా కానీ మీరు చేసిన ధర్మ పోరాటం ఫలించింది. వచ్చిన తర్వాత ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా నిన్నటి రోజైతే ఆత్మ సంతృప్తినిచ్చింది. నేను చేసిన ధర్మ పోరాటం ఫలించి తీర్పు రావడం ఇది చిరస్థాయిగా ఉండిపోయేది. బహుశా ప్రపంచంలో ఇలాంటి కేసు ఎక్కడ లేదు. జీవితాంతం గుర్తుంచుకునే విధంగా నా జీవితంలో మరుపురాని ఘట్టంగా, మరుపురాని రోజుగా నేను భావిస్తాను.
సార్, చూద్దాం. ఇప్పుడు చెన్నమనేని రమేష్ సంబంధించి కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత అటుపక్క ఎవరైతే ఆయనకు టికెట్ ఇచ్చారో ఆ పార్టీ వాళ్ళు కానీ, లేకపోతే ఆ తీర్పును ఇచ్చిన తర్వాత చెన్నమనేని రమేష్ కానీ దీని మీద ఏమైనా మాట్లాడారా?
నేను అదే స్పందించాలని కోరుతున్నా. బీఆర్ఎస్ ఏదైతే కేసీఆర్ గారు స్పందించాలి, కేటీఆర్ గారు స్పందించాలి. ఎక్స్ వేదికగా ప్రతిదానికి స్పందించే కేటీఆర్ గారు మా వేరే నియోజకవర్గ ప్రజలు మీరిద్దరు కూడా క్షమాపణ చెప్పని కోరుతున్నా.
వాళ్ళు ఇప్పుడు తిరిగి సుప్రీంకోర్టుకు అప్పీల్ పోయే అవకాశం ఉందా?
ఒక మాట అతను నిన్న రమేష్ బాబు గారు స్పందిస్తూ ఈ తీర్పు నన్ను నిరాశపరిచింది, హేతుబద్ధంగా లేదనేటువంటి దాంతో నేను ఏకీభవిస్తా అన్నాడు. నిన్నటి రోజు కూడా నువ్వు భారతదేశం చెప్పి తీర్పిచ్చావు నాన్న, ఇంత అడ్డంగా దొరికిపోయినాక మీరు ఇంకా నేను భారతదేశ పౌరుడు చెప్పి ఎట్లా గుర్తించమంటావు? ఎందుకు హేతుబద్ధంగా లేదు అంటున్న తీర్పు, ఎందుకు నిరాశపడ్డావు అంటున్నా. ఇప్పటికైనా నేను సూచన చేస్తున్నా, ఒకవేళ మీరు దేశానికి వస్తే ఎయిర్పోర్ట్లో దిగంగానే ముందుగా తెలంగాణ భూమాతకు క్షమాపణ కోరు దిగంగానే.
సార్, ఇప్పుడు మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రభుత్వ విప్పుగా ఉన్నారు. ఇప్పటి వరకు ఈ చెన్నమనేని రమేష్ సంబంధించిన ఆ కేసులో ఎవరైతే తప్పుడు పత్రాలు ఇచ్చారో, ఎవరైతే తప్పుడు పత్రాలు ఇచ్చి కోర్టును కూడా తప్పుదోవ పట్టించారో వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకునే దానికి ఏమైనా మీరు చొరవ చూపుతారా?
అంటే ప్రధానంగా నిన్నే కోర్టు అభిప్రాయపడ్డది, భారతదేశ ప్రభుత్వాన్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మా ప్రాంత అధికారులు తప్పుదోవ పట్టించింది అనేది తేలింది. ఇప్పుడు కోర్టులను కూడా ఫ్రాడ్ చేసి తప్పుదోవ పట్టించిందని చెప్పి కోర్టు కూడా అభిప్రాయపడ్డది.
అంటే ఎవరు పట్టించారు, ఏంటి, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు?
అంటే నేను రమేష్ బాబు గారే తప్పుదోవ పట్టించిండు. భారతదేశంలో మా ప్రాంత కరీంనగర్ నుంచి అధికారం నుంచి మొదలుకుంటే దేశంలోని ప్రతి అధికారికి మోసం చేసి భారతదేశ ప్రభుత్వం పొందిండు. చట్టపరంగా ఈ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించి నేను పత్రాలను కూడా ప్రభుత్వాలకు అందిస్తాను.
Okay sir, thank you. ఇది చెన్నమనేని రమేష్ మీద హైకోర్టు ఇచ్చిన తీర్పు పైన గత 15 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న పిటిషనరు, ప్రస్తుతము ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన తీర్పుతో పాటు 30 లక్షల రూపాయలు జరిమానా విధించడం అనేది అది చాలా పెద్ద తీర్పు. ఇలాంటి తీర్పు ఎప్పుడూ రాలేదు. చారిత్రాత్మకమైన తీర్పుగా నేను భావిస్తున్నాను, తాను స్వాగతిస్తున్నానని చెప్తున్నారు. కెమెరామెన్ నవీన్తో తిరుపాల్ రెడ్డి, ETV news, Hyderabad.